వ్యక్తి వికాసంలో పరిసరాల పాత్ర ఎక్కువని చెప్పిన వారిలో ప్రముఖులు, వారి యొక్క పేర్లు మరియు ఆ పేర్లను ఎలా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ వారి పేర్లు వచ్చేసి Watson, Newman, Freeman, Skodak, Bagley and Gordon. The code చూడండి, వాట్సాప్లో న్యూ ఫీచర్స్ స్కోర్ బాగోలేదు అంటే వాట్సాప్లో ఇచ్చిన న్యూ ఫీచర్స్ స్కోర్ బాగోలేదు. వాట్సాప్ ఫీచర్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయండి, నేను జస్ట్ కోడ్ కోసం ఇలా చెప్తున్నాను. వాట్సాప్ అంటే ఇక్కడ వాట్సన్ అని, న్యూ అనగా న్యూమన్, ఫీచర్స్లో ఫీ తీసుకుంటే కనుక ఫ్రీమన్, స్కోర్లో స్కోన్ తీసుకుంటే స్కోడాక్ అండ్ బాగోలో బా అంటే బాగ్లే, గో అంటే గోర్డన్. ఓకేనా.
వ్యక్తి వికాసంలో అనువంశికత ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పినటువంటి ప్రముఖులు, వారికి సంబంధించినటువంటి కోడ్ని సింపుల్గా చూసేద్దాం. First one Gregor John Mendel, Galton, Goddard, Dugdale, Allport, Pearson, Winship, W H Freeman, Kellogg దంపతులు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో సింపుల్ కోడ్ చూడండి. గోడకి గ్రే కలర్ వేయడం ఆపి ఫ్రీగా తిరిగినటువంటి కెల్లాగ్ దంపతులు విన్ అయ్యారు. ఓకేనా. గోడకి గ్రే కలర్ వేయడం ఆపి ఫ్రీగా తిరిగినటువంటి కెల్లాగ్ దంపతులు విన్ అయ్యారు. గో అంటే గోడ, డా అంటే డగ్డెల్, గ్రే అంటే గ్రెగర్ మెండల్, ఆ అంటే ఆల్పోర్ట్, పి అంటే పియర్సన్, ఫ్రీ అంటే ఫ్రీమన్, గా అంటే గాల్టన్, కెల్లాగ్ అంటే ఇక్కడ ఆల్రెడీ మనం కెల్లాగ్ దంపతులు అని చెప్పేసుకుంటున్నాము, కెల్లాగ్ దంపతులు అది. నెక్స్ట్ విన్ అంటే విన్షిప్. ఓకేనా. ఇది వచ్చేసి వ్యక్తి వికాసంలో అనువంశికత ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పినటువంటి ప్రముఖుల యొక్క పేర్లకు సంబంధించినటువంటి కోడ్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to my channel.